అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు ఉదయాన్నే వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఇంకో సోడిజావుకి గిన్నెలో వాటర్ వేసాను 2 గ్లాసులు. ఇదిగోండి, ఇందులో సోడిపిండి కలపడానికి 2 స్పూన్లు సోడిపిండి కలుపుతాను. ఇదిగోండి, ఇందులో పాలు పోసాను, టీ పెడతాను. ఈరోజు టిఫిన్ మినప బజ్జీలు వేస్తాను. మినప బజ్జీలు వేస్తానండి. టీ పొడి, షుగర్ వేస్తాను. ఫస్ట్ టీ పెట్టేసి తర్వాత సోడిజావ కాద్దానండి. ఇదిగో డాగుకి పాలు స్టవ్ వెలిగించాను. ఇదిగోండి, పాలు డాగుకి తీసేసి మనం టీ పెడతాను. టీ మరుగుతుంది. తర్వాత సోడిజావ కాసుకుందాం. ఈ టీ ఇలా మరుగుతుంది. సోడిపిండి కలిపేసుకుని కొంచెం ఇందులో ఈ వాటర్లో సాల్ట్, కొంచెం గోధుమ నూక వేద్దామండి. టీ మరిగిపోయిన తర్వాత ఇదిగోండి, ఈ స్టవ్ కూడా వెలిగించి నీళ్ళు పెట్టాను. ఈ రవ్వలోని కొంచెం స్టవ్ మార్చేద్దాం. టీ దీని మీద పెట్టేస్తాను. టీ మెల్లిగా మరుగుతుంది. ఇదిగోండి, వాటర్ పెట్టాం కదా. ఇప్పుడు ఇందులోని ఒక స్పూను ఎర్ర గోధుమ నూక అన్నమాట అండి, ఒక స్పూను వేస్తాను. ఇంకో కొంచెం వేసాను. కొంచెం ఇందులో సాల్ట్ కూడా వేసేసుకుంటే నీళ్ళు మరుగుతూ ఉంటాయి. ఈ పక్కన టీ మరుగుతుంది. ఈ పక్కన లియోకి పాలు పోసేసి వస్తాను ఇప్పుడు. ఇదిగోండి, టీ మరిగిపోతుంది కదా.
నూక కూడా ఉడికిపోయాక మనం వేసుకుందాం. టీ తీయించేసి టీ ఇచ్చేద్దాం. ఇదిగోండి, నీళ్ళు మరిగిపోతున్నాయి కదా. మనం ఇప్పుడు ఇందులో సోడిపిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి. 2 గ్లాసులకి ఒక స్పూను ఎర్రగోధుమ నూక వేసాను, 2 స్పూన్లు సోడిపిండి వేసాను. ఇది 2-3 పొంగులు పొంగితే ఉడికిపోతుంది. తర్వాత నేను మినప్పిండి రుబ్బాను కదండి, మినప్పిండితో బజ్జీలు వేస్తాను. మినప్పిండి బజ్జీలు, బొండాలు, మినప్పిండి బొండాలు. పక్కన టీ కూడా మరిగిపోతుంది. టీ పెట్టేసుకుందాం. టీ పెట్టుకోండి నాన్నగారు. ఇదిగోండి, మనం స్టవ్ కట్టేసుకుందాం. ఉడికిపోయింది. ఇందులో ఇప్పుడు పెరుగు కలిపేసుకుని ఇందులో వేసుకుని పక్కన పెడితే మా అబ్బాయి లేసేటప్పటికి చల్లారుతుంది. ఈలోగా మనం టిఫిన్ రెడీ చేసుకుంటాం మా నాన్నగారికి నాకు. ఇదిగోండి, మజ్జిగ కూడా మనం వేడిమే పోసేసుకుంటే పక్కన పెట్టేసుకుంటే చల్లారుతూ ఉంటాయి. అంతే అండి. ఇప్పుడు మనం టిఫిన్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం మినప్పిండితో బోండాలు వేసుకుందాం. బజ్జీ అయినా ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. ఇదిగోండి, దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర లేదు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను.
జీలకర్ర, ఉల్లిపాయలు ఇవన్నీ మనం కలిపేసుకున్నాం. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. కలిపేసుకుని మనం మినపండితో బజ్జీలు వేసేసుకున్నాం. అనిల్ తినండి అందుకే రోజు ఆ సోడిపిండి జావ కాయాలి. మేము ఒక రోజు తింటాం, ఒక రోజు తినం. కానీ ఈరోజు పిండి రుబ్బి పెట్టాను కదా అని వేస్తున్నాను అన్నమాట మా నాన్నగారికి నాకు. ఆ పిల్లోడు టిఫిన్ అస్సలు తినండి, డైరెక్ట్గా భోజనం చేసేస్తానంటాడు. మనం ఇలా కలిపేసుకుని ఇద్దరు ఒకరు ఉంటే ఏం చట్నీలు చేసేసుకుంటామండి, ఏదో ఒకటి వేసి తినడమే. మా ఇంట్లో పచ్చళ్ళు ఎక్కువ ఉంటాయి, బయట నుంచి తెచ్చుకుంటాం మేము. అందుకే ఏదో పచ్చడో పొడో వేసుకుని తినేస్తాం అన్నమాట అండి. ఎప్పుడైనా చేస్తే చేస్తాను చట్నీ, 2 రోజులు అలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా చట్నీ పచ్చళ్ళు ఉంటాయి కదండి, నిమ్మకాయ పచ్చడి ఎప్పుడూ ఉంటుంది, పండుమిరపకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి. ఇప్పుడు ఆవకాయ అయిపోయింది కానీ అవి వేసి తినేస్తాం అన్నమాట అండి. చట్నీ చేసుకోవాలి రోజు నన్ను ఏమి ఉండదు. కొంచెం ఉప్పు చూస్తాను, సరిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుని మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టాం కదండి, హీట్ ఎక్కక మనం బజ్జీలు వేసేసుకుందాం. ఇదిగోండి ఇందులో కొంచెం బియ్యం పిండి వేస్తున్నాను, క్రిస్పీగా ఉంటాయని కొంచెం. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదండి, ఇది కలిపేసి మనం పునుకులు వేసేసుకుందాం. కొంచెం బియ్యం పిండి వేసుకుంటే కొంచెం కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు వేసేస్తున్నాను. ఇలా మనం వేసేసుకోవాలండి. ఇడ్లీ పిండిలో కూడా మైదా వేసుకోవచ్చు. నేనైతే మైదా ఎక్కువ వాడను కానండి, కొంచెం వరిపిండి వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. మనం అలా వేసేసుకుంటే ఇద్దరికే కదా, మా నాన్నగారికి నాకు సరిపోతాయి. టీ ఇచ్చేసాను, టీ తాగేసి బయటికి వెళ్ళారు.
అంటే ఒక్క వాయిలాగా వేసేస్తున్నాను, ఇంకెన్నో ఎంతో కాదు కదండి పిండి, మళ్ళీ మళ్ళీ ఎందుకని. అయిపోయింది. ఇప్పుడు వేగాక మనం తీసుకుందాం. ఒకసారి మనం ఇదిగోండి కలిపేసుకుందాం. హోటల్లో చిన్న ఇడ్లీ పిండితో కూడా గారెలు వేసేస్తారండి. నేను కూడా అలాగే వేసేస్తాను. కొంచెం పిండిలోని కొంచెం వరిపిండి, కొత్తిమీర అన్నీ వేసేసుకుంటే బాగుంటాయి అన్నమాట. మొత్తం మినపిండి కన్నా అలా ఇడ్లీ పిండిలో కొంచెం వరిపిండి కలుపుకుని వేసుకుంటే బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. నాన్నబాబు బ్రష్ చేసేసుకో అమ్మా. ఇవి ఉండిపోతాయండి మాకు ఇద్దరికి. పెద్ద టిఫిన్ ఎక్కువ తినేము. బ్రష్ చేసుకో నాని. జావ కాస్తాను నీకు సోడి జావ. తినవా టిఫిను? బజ్జీ కూడా తినవా? వద్దు తిను. వేగిపోతున్నాయి కదండి, మనం తీసేసుకుందామండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం ప్లేట్లోకి. తీసుకుని టిఫిన్ తినేద్దాం. ఇదిగోండి మినప్పిండితో బజ్జీలు వేసాను. మేమైతే చట్నీ కూడా లేదు, ఏదో వేసి తినేస్తాం. ఇదిగోండి కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసుకున్నాను, కొంచెం పండుమిరపకాయ పచ్చడి వేసుకున్నాను. ఇదిగోండి రాగి జావత కాసాను మా అబ్బాయికి. ఇదిగోండి ఫ్రూట్స్ ఎండాకాలం ఎక్కువ తీసుకుంటారు, అయితే తీసుకొచ్చారు, నాకు చాలా ఇష్టం సపోటా పళ్ళు. ఇదిగోండి బజ్జీలు కూడా ఇలా ఇదిగోండి క్రిస్పీగా ఎలా ఉన్నాయి చూడండి.
ఇలా క్రిస్పీగా ఉంటాయి. మనం ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. చాలా బాగున్నాయి, కరకరలాడుతున్నాయి. కొంచెం వరిపిండి కలుపుకోవాలన్నమాట అండి. ఇడ్లీ పిండిలో కలుపుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం పిండే కదండి, ఇద్దరికి కనుక సరిపోతాయి అన్నమాట. ఇటు ఈ బజ్జీలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.